రానే వచ్చాను. ఇక నా పట్టము. మరి నా చెల్లె వద్దకు వెళ్ళి చెల్లెతో మాట్లాడతాను. చెల్లెలా, చెల్లెలా, మావయ్య, చెల్లెలా, చెల్లెలా,
అన్నయ్యా, అన్నగారికి నమస్కారము.
చెల్లెలా, బాగున్నావా తల్లి?
అన్నయ్య, మీ దయా కరుణ కటాక్షము చేత ఈ ప్రభులో ఉన్నటువంటి ప్రజలందరూ మేము కూడా సుఖ సంతోషాలతో క్షేమంగానే ఉన్నామన్నయ్యా.
చల్లగా వర్ధిల్లండి చెల్లెలా. అయినా నా బావ బాగున్నాడా?
బావయ్య బాగున్నాడు
నా మేనల్లుడు, నా మేనగోడలు ఎక్కడ ఉన్నారు వాళ్ళు?
అన్నయ్య. మేనకోడలు మేనల్లుడు బంగారు తొట్టలో ఉయ్యాలూగుతున్నారు. నీ వద్ద క్షేమంగా ఉన్నావా అన్న?
అమ్మా, నేను చల్లగానే వచ్చాను.
అన్నయ్య, అన్న ఎప్పుడు వస్తాడు, ఏ వేళ వస్తాడు అని నీ రాక కోసమే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను.
అయినా
నీవు రావడంతో నా జన్మ తరించాది, పట్టణమే భావనమైనాది.
అవు.
అన్నయ్యా, మేనల్లుడు మేనకోడలు, అదిగో నా బిడ్డ నా కొడుకు బంగారు తొట్టెలో ఉయ్యాలూగుతున్నారన్నా
ఉయ్యాలు ఊగుతాంది కోడలు ఇట్లా అంటుంది
నా మేనల్లుడు, నా మేనగోడలు ఎక్కడ ఉన్నారు వాళ్ళని
అంటాంది.
అని.
హడావిడిగా తొట్టెకాడికి రానే వచ్చాను. తొట్టెల్లో చూడగానే ఇద్దరు పిల్లవాళ్లే, నా మేనల్లుడు మేనగోడలు.
అవును అవును
నిండు ఎలా ఉన్నారు వాళ్ళంటే, నిండు పున్నము నాడు చంద్రుడు వెన్నెల వెలుగు ఎంత అందంగా ఉంటుందో ఆ పిల్లవాళ్ళ చూడగానే, ఆ పిల్లవాళ్ళ చూడగానే తలుపు పక్కన పడుతున్నారు.
అవును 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 అవును
ఏమి అందము, ఏమి చందము!
అవును
ఆహా, ఈ నా మేనల్లుడు మేనగోడలు తలుపు పక్కన పడుతున్నారు.
ఏ సూపర్ మాడతాళ్ళు.
ఇద్దరు పిల్లవాళ్ళ ఎత్తుకొని నా మేనల్లుడు మేనగోడల్ని చేతుల పైన ఎత్తుకొని ముద్దాడి, దేవుడా తొక్కినా భూతల్లి తోడుగా ఉండుమా, కాశేడు సూర్యుడ కర్ణించుము, తొక్కినా భూతల్లి తోడుగా ఉండుము, గగన దేవతలారా గంధర్వులారా సృష్టికర్త గొప్ప దేవుడా, నా మేనల్లుణ్ణి మేనగోడల్ని నిండా నూరేళ్లుగా చల్లగా చూడమని ఆ గొప్ప దేవుణ్ణి వేడుకున్నాను.
అవును అవునయ్యా.
భగవంతుల ప్రార్థించి మేనగోడల మేనల్లుణ్ణి తొట్టులో పడుకోబెట్టాను. మరి పిల్లవాళ్ళ పడుకోబెట్టి అల్లారు ముద్దుగా, మరి నేను ఢిల్లీ రాజ్యానికి ఎందుకు వెళ్ళాలి? మరి పిల్లవాళ్ళ పేరు పెడతాను, ఈ తెచ్చిన ధనం కూడా చెల్లెకు ఇచ్చాను. నా సతి వద్దకు వెళ్ళి పిల్లవాళ్ళ పేరు పైన కొంత డబ్బు ఖర్చు పెట్టి పిల్లవాళ్ళ పేరు పెడదామని చెప్పి నా సతితో మాట్లాడతాను. దేవి, ఓ సుభద్రాదేవి, పిలిచిన పలుకవు జమలాల, పిలిచిన పలుకవు జమలాల, చిలిపిన నన్ను చేరరావా రావా, పిలిచిన పలుకవు జమలాల, చిలిపిగా నన్ను చేరరావా రావా, పిలిచిన పలుకవు జవరాల.
కలవల రాయడు చూసే వేళ, కలవల రాయడు చూసే వేళ, తెలియని కౌగింత వేళ ఈ వేళ, కలవల రాయడు చూసే వేళ.
చల్లగా విరిసే నీ చిరునవ్వులు, చల్లగా విరిసే నీ చిరునవ్వులు మల్లెలు పూసెను నాలో.
తొలి చూపులలో పిలిచిన పలుకులు, తొలి చూపులలో పిలిచిన పలుకులు తొందర చేసెను నీలోన.
పిలిచిన పలుకవు జవరాలం,
చిలిపిగా నన్ను చేరరావా రావా.
పిలిచిన పలుకవు జవరాలం.
చింతపండు ఆకాశమెందుకో పక్కబడ్డది, ఆ నడమ బొట్టేమో పిచ్చబడ్డది.
పచ్చబడ్డది పచ్చబడ్డది.
ఏమేమి సారు పల్లికాయ పచ్చేడా ఏమేసి నూరినవో నా ముజ్జంత మండింది.
ఏయ్
ఐస్ ఆ నెర్రమన్ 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 నెర్రమన్ను
ఎర్రమన్ను ఎర్రమన్ను ఎర్రమన్ను.
ఏయ్
ఎర్రమన్ ఎర్రమన్ను.
జగముల నేలే సొగస నీవని, జగముల సొగస నీవని, గగనము నేలే నెలరేను.
జగముల నేల గగనము మనసుని దోసే మరుడమునివని, మనసుని దోసే మరుడమునివని కనుగొంటి నాడు.
పిలిచిన పలుకవు జవరాలం, చిలిపిగా నన్ను చేరరావా రావా, పిలిచిన పలుకవు
గిన్నెలు గిలాసలే, ఆ గిన్నెలు గిలాసలు. అయ్యా గుడ్లు ఇస్తా గుడ్లు, నీ సంకాలు ఎండుగల గుడ్లు ఇస్తాయ్యా, నీ సంకలల్లా చివిలి ఇస్తా చివిలి, ఆ గుడ్లు ఇస్తాయ్యా గుడ్లు, గిన్నెలు గిలాసులు బొడ్డు గిన్నెలే, ఆ లంగాలే బట్టే, ఆ ముడ్డీలే బట్టే, ఆ చీరాలే బట్టే.
ఏయ్ ఒరే నువ్వు ఎవరో అని మేము తీసుకునే వాళ్ళం కాదు. ఒరే మీరు మీ కులమేమి?
మేము పద్మాశాలులం,
ఒరే దరిద్రుడా, పద్మశాలి వాళ్ళు
పద్మశాలి
పద్మశాలి వాళ్ళం.
చీరల బట్టలు, రెవికల బట్టలు, లంగల బట్టలు అనాలి.
అంటే నాకు పండుసిన ముసలోని మీ గట్టి నత్తాంది, నీ లంగా బట్ట చీర బట్ట నీ ముడ్డీలే బట్ట అంటాను.
ఛే, మేము తీసుకో వెళ్ళు.
ఆ పల్లి పల్లి, ఆ రెండిత్తల పల్లి, ఆ గరం గరం పల్లి, మూడిత్తల పల్లి అయ్యా తీసుకుంటావానే?
ఒరే
ఆ తమాషా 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 తమాషా.
ఒరే సమోసారా సమోసారా.
ఆ 50 రూపాయలకు 2 కిలోలు తంతరా తంతరా తంతరా, 50 రూపాయలకు 2 కిలోలు తంతరా తంతరా.
ఒరే ఓ దరిద్రుడా, సంత్రాలు రావి సంత్రా అంతా నేను బట్టి.
ఆ 50 రూపాయలు డయ్యను ఆత్మలు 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 అయ్యా తింటావు ఆత్మలు.
ఒరే అవి అరటి పండ్లురా దరిద్రుడా.
ఇక మీ ఇష్టం అయ్యా, మీరు తీసుకుపోతే నా అల్ల అవడాలి కానీ
దేవి సుభద్రాదేవి, మన కొడుకు లేకున్నా బిడ్డ లేకున్నా నా చెల్లెకో కొడుకు, చెల్లెకో బిడ్డ. పిల్లవాళ్ళు ఏమి అందము, ఏమి చందము.
అవునండి.
అయినా నా మేన అల్లుడి పేరు, మేన కోడలి పేరు భ్రమతో మరి ప్రేమతో పేరు పెడదామని అందుకోసమే వచ్చానే.
మనకు సంతానం లేకున్నా దేవుడు గొప్పవాడు, రక్షకుడు, సృష్టికర్త అయిన కన్న తండ్రి. మీ చెల్లెలు అంట తప్పకుండా పలికి బొక్కొట్టు అబద్ధం ఆడకుండా ధర్మమే చేయమని మీ బావ మీ చెల్లె బతికే వాళ్ళు, జీవించే వాళ్ళు, వాళ్ళు సత్యవంతులు, భక్తి పరులు. వాళ్ళ ధర్మము వాళ్ళ జయము దేవుడు మెచ్చి ఇద్దరు కమల పిల్లలు కలిగింది. మనకు సంతానం లేకుండా చెల్లెకి ఇద్దరు కమల పిల్లలు అంటే నాకు ఎంతో సంతోషం అనిపిస్తున్నది. ఏమండి, పెద్ద దిక్కు నీవే, నేను కదా. మీ చెల్లె మరి పిల్లల పేరు పెట్టాలంటే మీ చేత కొన్ని లక్షల డబ్బు ఖర్చు పెట్టి మీ నోట వాళ్ళ పేరు పెట్టండి.
అంటే నువ్వు తక్కువ ఉన్నావని నువ్వు గుద్దవలసినవి,
ఏయ్
ఉండవలసిన
ఉండవలసిన సౌండ్ పాటి ఫుల్లు ఎన్నన్నా పెట్టు నీవి ఖర్చు.
ఏంటిరా?
ఆస్తులు అదే ఆస్తులు.
ఏయ్ అయినా పిల్లవాళ్ళ పేరు పెడదామని మేనల్లుడు మేనగోళ్ళు పుట్టిన 21 రోజు నాడు రాజాది రాజులు, గ్రామంలో ఉన్న ప్రజలు, బ్రాహ్మణులు, వేదం తెలిసిన బ్రాహ్మణులు అందరిని పిలిపించక వచ్చి పిల్లవాళ్ళ పేరు పైన పంచాంగం చూపించి మేనాల్లుడు మేనగోడలు పుట్టిన 21 రోజు నాడు నా చెల్లె వెళ్ళి బావగారు వెళ్ళి కమలా విశ్వస్వామి గుడి కాడ వరము చెందారు కాబట్టి ఆ కమలా విశ్వస్వామి వరము చేత ఇద్దరు కమల పిల్లలు జన్మించారు కాబట్టి పిల్లవాళ్ళ పేరే గుడికి దగ్గర పేరు కావాలి అని పిల్లవాళ్ళని పేరు పడి అన్నదానము చేసి వాళ్ళు పుట్టిన 21 రోజు నాడు మరి పిల్లవాళ్ళ పేరు నేను అల్లుడు కమలసేనారాజు, కమలసేనారాజు.
అవునయ్యా. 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 అవును. అవునయ్యా. అని అవును. నేను అల్లుడు కమలసేనారాజు.
మేనగోడలు
కమలావతమ్మ ఆ కమలా అత్తడిగా
మాలాలే కొమ్మాలారా
బంగారి బొమ్మ మాలమ్మ.
తలుపు బగ్గున మండుతున్నారు ఆ పిల్ల వాళ్ళు, తలుపు బగ్గున మండుతున్నారే గా పిల్ల వాళ్ళు. ఆ ప్రేమ కొద్దీ సాదుతున్నాను పిల్లలా నేను.
ప్రేమతోటి
నేను అల్లుడు కమలసేన మహారాజు, మేనగోడలు కమలావతిని పేరు పెట్టాను. పిల్లవాళ్ళ పేరు పెట్టి అయినా పిల్లవాళ్ళ పేరు పైన అన్నదానం చేసి భ్రమతో ప్రేమతో పేరు పెట్టాను. నేను ఢిల్లీ రాజ్యానికి ఎందుకు వెళ్ళాలి? ఇక మేమందరం మా చెల్లె బావ చెల్లె పిల్లలు అందరం కూడా ఈ ధర్మాపురి పట్టణంలో ఉండి నా బావగారి ధర్మాపురి పట్టణాన్ని పరిపాలిస్తున్నాడు.
ఉండి ఆవు
నా చెల్లె ధర్మం చేస్తుంది, దేవుని పూజలు చేస్తున్నది.
అవును
నా సతి అయిన సువర్ణాదేవి పని వాళ్ళకు పనులు చెప్తూ పంటలు పండిస్తున్నది. నా మేనల్లుని మేనగోడల్ని, కొడుకు లేని వాని బిడ్డలు లేని వాడిని, మేనల్లుని మేనగోడల్ని కంటికి రెప్పోలే కాపాడుకుంటూ ఈ పిల్లవాళ్ళని నా చేతుల పైన పిల్లవాళ్ళని వేయించడం గొప్పతనం.
అవును గొప్పతనమని
కానీ మేనల్ని మేనగోడల్ని కమలావతి కమలశీల మహారాజుని ఏడేడు మేడల్లా కడమేడ పైన పిల్లల ఏడేడు ఏడేడు మేడల్ల కడమేడ పైన పిల్లల ఏడేడు
అవు
మేడల గడమేడ పైన
వంటి దారసుడు బంగారు తొట్టే నేతులు పోసి ఉయ్యాల గట్టి పాల పరమన్నంతో సాదుతున్నాను.
బంగారు తొట్టే పిల్లలకు పిల్లలకు
కింద పెడితే ఏమో మన్నంటుడంటే, పైకి ఎత్తుంటే వర్షంపు గొలుసు,
మన్నులంటున్నా
ఓ పిల్ల
కంటికి రెప్పులే కాపాడుతాను,
కాపాడుతాను పిల్ల
ప్రేమతో పిల్లల పెంచుతున్నాను, నేను దయతో పిల్లల సాదుతున్నాను.
పెంచుతున్నాను పిల్లలని, సాగుతున్నాను పిల్లలని.
పిల్లవాళ్ళు ఎప్పుడు సాది పెంచి పిల్లలు చేస్తున్నాను. మేనల్లుడు మేన ఓడలు
అవును.
కమలావతి కమలసేన మహారాజు సాధంగా పెంచంగా ఎత్తంగా దించంగా ఒక ఏడు రెండేళ్ళు మూడేళ్ల పిల్లవాళ్ళయిండు.
అరే
మూడేళ్ల పిల్లవాళ్ళు ఏమని పిలుస్తున్నారు?
ఏమంటారు?
మామయ్య, ఓ మేనమామ, మేనమామ అని చెప్పి పిల్లవాళ్ళు పిలుస్తుంటే అమ్మ తినకుండా నాకింత చిన్న దైవం, తినకుండా నాకింత ఆనందమాయ, నాకు ఆనందమాయ, మనసెంతో నాకింత సంతోషమాయ, మనసెంతో నాకింత సంతోషమాయే, నేను కంటికి రెప్పోలే కాపాడుతాను,
ఏ అరే ఆనందమాయే దైవమా, సంతోషమాయే దైవమా. చాల్ చాల్ తిగమగా తిగమగా
ప్రేమతో పిల్లల సాదుతున్నాను, ప్రేమతో మేనల్లుని మేనగోడల్ని కంటికి రెప్పోలే కాపాడుకుంటూ ఇక ధర్మాపురి పట్టణంలో చెల్లె చెప్పిన మాట నా భార్య వినడము, నా భార్య చెప్పిన మాట చెల్లి వినడము, నేను చెప్పిన మాట బావగారు చదువుకున్నవాడు చక్కని గుణవంతుడు, నేను చెప్పిన మాట బావగారు వినడం, బావ చెప్పిన మాట నేను వినడము, పన్నెంటి కాపురం పచ్చడి సంసారము పాలు వంగిన ప్రకారంగా వంగుతున్నది.
చలో వినడము నిమ్మలం.
అలాంటి పన్నెంటి కాపురాన్ని పచ్చడి సంసారాన్ని
అవును,
ఇక నా సతి ఎలా ఇక చేస్తున్నది.
మా మనవడు పోతాడు కట్టె పట్టుకొని ఇప్పుడు. మనవడా నల్లాలు ఇప్పురా.
చూశావా, చెల్లెకిద్దరు కమ్మల పిల్లలు పుట్టే కాలించి ఒక్కనాడని సువర్ణ నువ్వు అన్నం భోజనం చేసినవా, నీ ప్రాణం ఆరోగ్యం ఉందా, నువ్వేం చేస్తున్నావమ్మని ఒక్కనాడన్నా కన్నెత్తి చూడడాయే పల్లెత్తి పలకాడాయే, కన్నెత్తి చూడడాయే,
పల్లెత్తి పలకాడాయే కన్నెత్తి చూడడాయే,
పల్లెత్తి పలకాడాయే కన్నెత్తి చూడడాయే,
పల్లెత్తి పలకాడాయే కన్నెత్తి చూడడాయే.
ఎవని గండమున్నాదమ్మ ఎవని పిండమున్నదమ్మో ఎవని గండమున్నాదమ్మ,
ఎవరి పిండా ఉన్నారమ్మా, ఎవరి గండా ఉన్నారమ్మా,
కొడుకన్నా లేకపాయే బిడ్డన్నా నాకు లేదు, కొడుకన్నా లేకపాయే,
బిడ్డన్నా నాకు లేదు, కొడుకన్నా లేకపాయే.
వట్టి పాలాటైతి అమ్మలారా కొంకాలారా వట్టి రత్ని పాలాటైతి.
అమ్మలారా కొమ్మలారా వట్టి రత్తి పాలటైతి.
చెల్లె కమల పిల్ల బుచ్చగాంచి ఒక్కనాడన్నా ప్రేమ తీర మాట్లాడతలేదు.
అవును
ఢిల్లీ పట్నం వెళ్ళిపోయేది, డబ్బు తీసుకువచ్చి చెల్లె చేతుల్లో పెట్టేది.
నిజమే
అయితే ఆడబిడ్డ ఒక్కతని మర్యాద ఇచ్చిన, పంట పైర్లు పండించిన, ధాన్యం అమ్ముకొచ్చిన, డబ్బు తీసుకువచ్చి మరి ఆడబిడ్డ చేతుల్లో పెట్టిన.
ఇచ్చినావు. అవు
ఆడబిడ్డ ఒక్కతని ఇలువిచ్చిన ఇలువ.
అవు నిజమే.
ఎక్కడన్నా గుట్ట ముండ కొడుకో వీరసేనిగాడు ఇంతో అంత కట్టమిస్తే పాడైపోయే ముండో దుర్గామని.
దుర్గామణి.
వండి పెట్టమంట కుండో దొరలాడు సొమ్ము మారి సోకు వాళ్ళదైతాడు. ఈ ఊళ్ళే వీరసేన మహారాజు రాజలక్ష్మి వేలుట్లా జనమంతా ఆయనకే మొక్కుతున్నారు. భర్త భార్యలు అంట తప్పకుండా పలికి బొక్కకుండా అబద్ధం ఆడకుండా ధర్మమే చేయమని బతికేవాళ్ళు. ఆ దుర్గామణి వచ్చగాడికి ముచ్చగాడికి జోగి సరియాసికి పావురానికి పకీరోడికి లేదన్న శబ్దం నోటు రాకుండా దాన ధర్మాలు చేసుడు దుర్గామణి.
అవును
మరి జనమంతా వాళ్ళకే ఇలివిస్తున్నారు, వాళ్ళకే మొక్కుతున్నారు.
అవు
అవునయ్యా.
మరి డబ్బు నా చేతిలో లేదు, ధనం నా చేతిలో లేదు, పెత్తనం నా చేతిలో లేదు,
లేదు
నా రాజు రాజ కచేరి వేలు లేదు.
లేదు.
మరి నా రాజు రాజ కచేరి వేలుట్లా ఇలివిస్తారు జనం.
నిజమే
వీరసేన మహారాజుకి ఎట్లా ఇస్తున్నాను, నా భర్త కట్ట ఇలివియాలి.
ఇయ్యాలి.
మరి ఆడబిడ్డ చేతిలో ఉన్న డబ్బు ధనము పెత్తనం నా చేతిలో ఉండాలి.
అవు ఉండాలి.
నా చేతిలో పెట్టుబడి పెడతాడా?
అసలు అబ్బో పిత్తానికి కూడా కొడతాడు కత్తి కత్తి.
చెల్లెంటే అభిప్రేమ గల్లవాడు, కంటి పాపలు కాపాడుకునేవాడు.
అవు
మాకు తల్లినక బలగం లేకున్నా తండ్రినక బలగం లేకున్నా నా చెల్లెకి ఇద్దరు కమల పిల్లలు, నాకు సంతానం లేకుండా చెల్లెకి ఇద్దరు కమల పిల్లలు అంటే ఈ ధనం ఉన్నది, డబ్బు ఉన్నది, భూమి ఉన్నది, ఇల్లు ఉన్నది.
అవు నిజమే.
మరి ఇది చేత పట్టుకొని పిల్లల పోషించుకుంటూ చెల్లెకు బావకు పిల్లలకు ఆధారంగా నేను ఉంటాను, ధైర్యంగా ఉంటారని ఏ ఢిల్లీ పట్నం పోతలేడు.
అవు అవును.
పిల్లవాళ్ళకు ఉగ్గు నేతులు పోసి ఉయ్యాల కట్టి వెన్నదాలతో వెదిగిస్తున్నాడు పిల్లవాళ్ళని.
అవు
పిల్లవాళ్ళ పేరు కమలావతి కమలసేన మహారాజు పేరు పెట్టిండు.
అవును.
పిల్లవాళ్ళు మండే మంటలాగా పొడిచే పొద్దులాగా సూర్యకళ చంద్రకళ తలుకు వగ్గున మండుతున్నారు పిల్లవాడు. మామయ్య అత్తమ్మ అని వాళ్ళారు పాఠశాల వెళ్ళిపోతున్నారు పిల్లవాడు.
వెళ్ళిపోయి చదువుతున్నారు.
ఎండగల మీద కోడి కన్ను పెట్టినట్టుగా అన్యపుణ్య వెరిగిన ఆడబిడ్డ పైన కన్ను పెట్టి ఈ రోజే నా రాజుగుణం మార్పు, ఆయన మనసు మార్చి చెల్లె మీద బావ మీద ప్రేమ లేకుండా చేస్తారు.
మార్చి. అవును
ఆయన గుణం ఎట్లా మారాలి, చెల్లెలి భావన ఇంటికెళ్ళి తరిమి తరిమి కొట్టడు చేయాలని అన్య పుణ్యం ఎరగని ఆడబిడ్డ పైన కన్ను పెట్టి
అవు అవును
ధనం నా చేతిలో ఉండా, పెత్తనం నా చేతికి రావాలి.
రావాలి.
ఈ రోజు రాజుగుణం మారాలంటే నా తల్లి మందుల మహాదేవి నా తల్లి దగ్గరికి వెళ్ళిపోయి మచ్చుబాయ మందు తీసుకువచ్చిన.
అవు అవు
రాజుకు అరికాలలో అరిచేతులలో ఇమిడించి మనసు మార్చి ప్రేమ లేకుండా చేస్తాను. చెల్లెకు బావ కెడబాపుతాను, మరి అన్నయ్యకు చెల్లె కెడబాపుతానని రాజు పడుకునే గదిలోకి రానే వచ్చాను.
అవును.
ఆహా, చల్ల చల్లని వెన్నెలాయే మల్లె పూల పాన్పాయే,
చల్ల చల్లని వెన్నెలాయే మల్లె పూల పానుపాయే.
చల్ల చల్లని వెన్నెలాయే మల్లె పూల పాన్పాయే,
చల్ల చల్లని వెన్నెలాయే మల్లె పూల పానుపాయే.
ఒంటిగా నేనుండాలేనురా నా వన్న కాడ వయసు ఎవరి పాలు చేతురా, నా కొడే కాడ వయసు ఎవరి పాలు చేతురా.
ఒంటిగా నేనుండాలేనురా నా వన్న కాడ వయసు ఎవరి పాలు చేతురా, నా వన్న కాడ వయసు ఎవరి పాలు చేతురా.
చల్లగాలి సోకుతే
చల్లగాలి సోకుతే ఒళ్ళు జల్లుమంటుంది,
చల్లగాలి సోకుతే ఒళ్ళు జల్లుమంటుంది,
ఒళ్ళు జల్లుమంటుంది.
మా నీళ్లు చల్లుకుంటుంటే నిప్పులా ఉంటుంది, నీళ్లు
నీళ్ళు చల్లుకుంటుంటే నిప్పులా ఉంటుంది,
నీళ్లు చల్లుకుంటుంటే నిప్పులా ఉంటుంది.
నీళ్ళు చల్లుకుంటుంటే నిప్పులా ఉంటుంది.
దూరాత నిద్ర రాదురా నా వన్న కాడ తోడు లేక బతకలేనురా, నా కోడే కాడ తోడు లేక బతకలేను.